పార్లమెంట్ ఉభయ సభల్లో నిన్న కూడా అంతరాయం తప్పలేదు. చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ పై అవిశ్వాసాన్ని ప్రతిపాదిస్తూ విపక్షాలు ఇచ్చిన నోటీసుల మీద రాజ్యసభలో అధికార పక్షం భగ్గుమంది. పక్షపాత ధోరణితో ధన్ఖడ్ వ్యవహరిస్తూ ఉండటం వల్ల మరో మార్గం లేక ఇలా చేయాల్సి వచ్చిందని విపక్షం తిప్పికొట్టింది. రాజ్యసభ ఒకసారి వాయిదా పడి తిరిగి సమావేశమయ్యాక రాజ్యసభాపక్ష నేత జేపీ నడ్డా మాట్లాడారు. దేశాన్ని అస్థిరపరచడానికి బిలీనియర్ జార్జి సోరోస్తో కుమ్మక్కై కాంగ్రెస్ పనిచేస్తుందని ఆరోపించారు ఆయన. దానిపై చర్చ జరగాలి అన్నారు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీకి సోరోస్తో ఉన్న ఆర్థిక లావాదేవీల నుంచి దృష్టి మళ్లించడానికే అవిశ్వాస నోటీసులు ఇచ్చారని ఆరోపించారు. సభ లోపల బయట కూడా చైర్మన్ను కాంగ్రెస్ గౌరవించట్లేదని, సభాపతి నిర్ణయాలను విమర్శిస్తోందని విరుచుకుపడ్డారు. ఇక లోక్సభలో ప్రశ్నోత్తరాలు జీరో అవర్ కొనసాగిన ఆ తర్వాత కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను ఉద్దేశించి తృణమూల్ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీ చేసిన వ్యక్తిగత వ్యాఖ్య వివాదానికి దారితీసింది. ఆ వ్యాఖ్యను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. బెనర్జీ రెండుసార్లు క్షమాపణలు చెప్పినా వివాదం సద్దుమణగలేదు. వాగ్వాదాల నడుమ సభ పలు విరామాలు తీసుకొని చివరకు ఇవాల్టికి వాయిదా పడింది. లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంటు ప్రాంగణంలో నించొని సమావేశాలకు హాజరైన బీజేపీ సభ్యులకు చిన్న త్రివర్ణ పతాకం, ఎర్ర గులాబీలు అందజేస్తూ నిరసన తెలియజేశారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పార్లమెంట్లోకి వెళ్తూ ఉండగా ఆయనకు వీటినిచ్చి చిరునవ్వులు చిందిస్తూ వెనక్కు వెళ్లారు. ఇతర విషయాల కంటే దేశం చాలా ముఖ్యమైంది అనే విషయాన్ని బీజేపీ నేతలకు తెలియజేయాలనే ఉద్దేశంతో వారికి జాతీయ జెండాలు ఇచ్చామన్నారు రాహుల్. దేశ ప్రజల తరపున మోడీ ప్రభుత్వానికి ఒక అభ్యర్థన చేస్తున్నామన్నారు ఆయన. ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టింది చాలని, సభా కార్యక్రమాలు సజావుగా జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. చర్చల నుంచి దూరంగా పారిపోవద్దని కాంగ్రెస్ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ సూచించారు. సభను నడవనివ్వాలని విపక్ష ఎంపీలు ప్రభుత్వాన్ని కోరారు. ధన్ఖడ్పై అవిశ్వాసం ప్రతిపాదించడం ద్వారా జాట్లను విపక్షం అవమానిస్తోందని బీజేపీ ఎక్స్లో విమర్శించింది. జాట్లు దేశభక్తులని, రైతు బిడ్డలైన జాట్లు ఎన్నడూ తలవంచరని తెలిపింది.